అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో దేవుని కుమారులు నరుకుమార్తెలు వివాహం చేసుకున్నారా అనే అంశంపై నేను మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. దీని మీద పెద్ద వివాదం నడుస్తుంది, చూస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ లైవ్ డిబేట్లు పెట్టేసి దీని మీద పెద్ద డిస్కషన్, గ్రూప్ డిస్కషన్. బైబిల్లో అక్షరాలు అక్షర జ్ఞానం కూడా లేనివాడు, బైబిల్పై ఏమాత్రం అవగాహన లేనివాడు, ఎవరితో కూడా ముఖాముఖిగా డిబేట్ చేయని వాళ్ళు కూడా డిబేట్లో కూర్చొని ఆన్లైన్లో డిబేట్లో మాట్లాడటం మనం చూస్తాం. సరే, వాళ్ళ సంగతి వదిలేద్దాం. ఇప్పుడు మనం బైబిల్ ప్రకారంగా దేవుని కుమారులు నరు కుమార్తెలను వివాహం చేసుకున్నారా, పెళ్ళాడారా, వారికి పిల్లలు పుట్టారా? అసలు దేవుని కుమారులు ఎవరు, నరు కుమార్తెలు ఎవరు? ఈ వివాదం పుట్టడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఈ వివాదం పుట్టడానికి కారణం ఏంటంటే యోబు గ్రంథంలో ఉన్నటువంటి మాట. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఉన్నటువంటి మాట ఒకసారి చూద్దాం. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే, దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకే ఒక దినము తటస్థించెను అనుంది. అక్కడ దేవదూతలు అన్న కాడ ఫుట్ నోట్లో దైవకుమారులు అని రాసేసాడు. అంటే దేవదూతలు దైవకుమారులు అవుతారనమాట. దైవదూతలు దైవకుమారులు అవుతారనమాట. సో చాలామంది ఏం భావించారంటే, ఇదిగో దేవదూతలు దేవుని కుమారులే అవుతారు కనుక బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాట, దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని విడిచిపెట్టక అని అన్నాడు. అంటే దేవదూతలు కూడా పాపం చేశాయి. పాపం చేయటం అనగానే ఎక్కడ కనెక్ట్ చేస్తున్నారు? ఆదికాండంలో కనెక్ట్ చేస్తున్నారు. ఆదికాండం ఆరో అధ్యాయంలో దేవుని కుమారులు నరులు కుమార్తెలలో చక్కని వారిని చూచి అని ఉంది కదా, అక్కడ కనెక్ట్ చేస్తున్నారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూచి అన్నదానికి కనెక్ట్ చేస్తున్నారు. ఎందుకు దేవుని కుమారులు అనగానే వాళ్ళ ఉద్దేశం ఏంటి అన్నమాట? దేవదూతలు. దేవదూతలు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వివాహం చేసుకున్నారు అని కనెక్టింగ్లోకి చేస్తున్నారు. నిజంగా దేవదూతలు దేవుని కుమారులు అవుతారా? ఇదేమన్నా బైబిల్ మిస్టేకా? లేదు అంటే అసలు దేవదూతలు నరుల కుమార్తెలను దేవదూతలు నరుల కుమార్తెలను వివాహం చేసుకోవడానికి అవకాశం ఉందా అనేది ముందు మనం తేలుద్దాం. దేవదూతల ఆత్మలు అంతే కదండి, వాటికి శరీరాలు లేవు కదా. శరీరాలు లేనటువంటి దేవదూతలు నరుల కుమార్తెలు ఎలా వివాహం చేసుకుంటారు చెప్పండి? దేవుని కుమారులు అంటే దేవదూతలే అని అనుకుంటే, కాసేపు అనుకుంటే, ఎవరైతే వాదిస్తున్నారో ఎవరైతే వాదిస్తున్నారో ఎవరైతే దేవదూతలు అన దేవుని కుమారులు అనగా దేవదూతలు అని ఖచ్చితంగా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళను మనం వాళ్ళ వాదన ఒకసారి మన మనసులోకి తీసుకొని మన ముందుకు తీసుకొని ఆలోచిద్దాం. ఇంతకీ దేవదూతలకి శరీరాలు ఉంటాయా? దేవుని కుమారుడా కాదని కాసి పక్కన పెడితే అవి శరీరాలు ధరించుకొని భూమి మీద ఉన్నటువంటి నరుల కుమార్తెలతో వివాహం ఆడి వారికి దాంపత్య జీవితాన్ని గడపగలవా అనేది ఇప్పుడు మనం తేల్చేద్దామండి. తేల్చేద్దాం. ఒకసారి మత్తయి సువార్త చూద్దాం, మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై మనం చూడగలిగితే ఇక్కడ ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు చూడండి. ఇరవై రెండు ముప్పైలో పునరుద్ధానమందు ఎవరు పెళ్లి చేసుకొనరు, ఎవరు పెళ్లికి ఇవ్వబడరు, పరలోకమందున్న దూతల వలె ఉందురు అన్నాడు చూడండి. పరలోకమందున్న దూతల వలె ఉందురు అన్నాడు. పునరుద్ధానంలో అసలు వివాహాలు ఉండవు, పెళ్లికి ఇవ్వబడరు, పెళ్లికి పుచ్చుకోటాలు ఉండవు, వివాహ తంతు అనేది కేవలం భూమి మీద మాత్రమే అని అన్నాడు. ఓకే, అది పునరుద్ధానం గురించి కదండి మాట్లాడేది, ఇక్కడేం విషయం ఉందంటారు? ఎక్కడే అసలు విషయం ఉంది చూడండి. ఏమంటున్నాడు? వారు పరలోకమందు దూతల వలె ఉందరు అన్నాడు. అంటే పరలోకమందు దూతలకి వివాహాలు ఉండవు, అది మీకు అర్థం కావాలి. పునరుద్ధానంలో పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇవ్వబడరు అని అన్నాడు కదా. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే పరలోకంలో దూతలకి వివాహాలు ఉండవు, అవకాశం లేదు అని అన్నాడు దేవుడు. మరి అలాంటప్పుడు పరలోకము నుండి దేవదూతలు భూమి మీదకి వచ్చి వివాహం చేసుకునే అవకాశం ఉందా? ఇది మనం తేల్చేద్దాం. పరలోకంలో వివాహాలు లేవు కదా, దేవదూతలు కూడా అక్కడ కూడా మనకు వివాహాలు లేవు, దేవదూతలు కూడా వివాహాలు లేవు. అది అక్కడ వరకే పరిమితమా? భూమి మీద నరులకు వివాహం ఉన్నట్టు పరలోకంలో దేవదూతలు భూమి మీదకి వచ్చి ఆడవారిని చక్కని వారిని చూసి వివాహం చేసుకునే అవకాశం ఉందా అని అంటే ఇక్కడ ఒక ఆధారం మనకు దొరుకుతుంది. లేదు, వాళ్ళకి వివాహాలు లేవు, వివాహం అన్న మాటే వారికి లేదు అన్నది ఇక్కడ మనకు కనపడుతుంది. ఏమో పరలోకం లేవు, భూమి మీద ఉన్నాయేమో అన్న మన అనుమానం మనకు కలగచ్చు. అయితే దానికి కూడా మీకు ఆన్సర్ నేను చేస్తాను చూడండి, మీకు ఆన్సర్ నేను చేస్తాను. ఏమండి చూడండి, ఒక మంచి మాట బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట మీకు మరొక మంచి అద్భుతమైన మాట మీకు నేను చూపిస్తాను. ఏమండి, లూకా సువార్త ఇరవై నాలుగు, లూకా సువార్త ఇరవై నాలుగులో దేవదూతలకి మనకులాగా శరీరాలు ఉంటాయా అంటే ఇరవై నాలుగు మనం చూస్తే ఇరవై నాలుగో అధ్యాయంలో ఏమండి, లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై మనం చదువుకుందాం. చూడండి, ముప్పై తొమ్మిది చదువు ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది నేను చదువుతున్నాను చూడండి. నేనే ఆయన ననుటకు నా చేతులను నా పాదములను చూడండి, నన్ను ముట్టి చూడండి, నాకున్నట్లు మీరు చూచుచున్న ఎముకలు మాంసము భూతమునకుండవు అని చెప్పి అని అన్నాడు. ఇక్కడ భూతమునకుండవు అని చెప్పి, ఎందుకంటే మనుషుల యొక్క అభిప్రాయం ఏంటంటే చచ్చిపోయిన మనిషి భూతం అవుతాడు, దెయ్యం అవుతాడని ఒక నమ్మకం ఉంది. భూతం అంటే ఆత్మ, అదే అర్థం. దేవదూతలు ఆత్మలు, పరలోకంలో దేవుడు ఆత్మ. ఆత్మనే ఈ లోకంలో ఏమనుకుంటారు అంటే భూతముగా చెప్పుకుంటారు. ఎందుకంటే మనుషుల మైండ్ మెచ్యూరిటీ అంత ఉంది. మరి మనం ఏం చేద్దాం, భూతమని చెప్పుకుంటాం. చచ్చిపోయిన వాడు తిరిగి లేచి వస్తాడు, భూతమై వస్తాడు, దెయ్యమై వస్తాడని ఒక మూఢనమ్మకం ఉంది సమాజంలో. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత ఆయన శిష్యులకు తను తాను ప్రత్యక్షపరుచుకుంటే అమ్మో భూతం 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 అని భయపడిపోతుంటే యేసు అంటున్నాడు, ఎందుకు మీరు కలవరపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? నన్ను ముట్టి చూడండి, నా చేతులు ముట్టి చూడండి, నా పాదాలు ముట్టి చూడండి, నా గయాలలో వేలు పెట్టి చూడండి, నాకున్నట్లు భూతమునకు మాంసము ఎముకలు ఉండవు కదా. చూడండి ఎంత మంచి మాట అంటున్నాడా. భూతమునకు ఎముకలు మాంసం ఉండవు కదా అన్నాడు చూడండి. అంటే పరలోకంలో ఉన్న దేవదూతలకి శరీరాలు ఉండవు అన్నది మనకు ఖచ్చితంగా మనం చెప్పగలం. శరీరాలు ఉండాలంటే ఈ లోకంలో పుట్టాలి. జంతువులకు శరీరాలు ఉన్నాయి, దేవుడు వాటిని కలిగించాడు. మనుషులకు శరీరాలు ఉన్నాయి, నరులకు శరీరాలు ఉన్నాయి. కాబట్టి శరీరం కలగాలి అంటే తల్లి గర్భం ద్వారా దేవుడు భూమి మీదకి పంపించాలి. ఆత్మకు ఒక తొడుగుని, దేహం అనే తొడుగుని వేసి భూమి మీదకి పంపించాలి. తల్లి గర్భం ద్వారా భూమి మీదకి వచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారు శరీరాలు ధరించుకుని ఉంటారు. అవి జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు. కాబట్టి మనకి ఆత్మలకి, మనం ఈ శరీరం లోపల ఉన్న మనం కూడా ఆత్మలమేనండి. మనకి పరలోకంలో ఉన్న దేవదూతలకి ఏంటి తేడా? ఏంటి తేడా? వారి ఆత్మలే, మనము కూడా ఆత్మలమే. నేను అనేటువంటి వ్యక్తిని ఆత్మనే, కానీ నాకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఉంది. ఏంటది? నాకు దేహం ఉంది, వాటికి దేహము లేదు. దేహముంది నాకు, వాటికి లేదు. ఎముకలు మాంసము ఆత్మలకుండదు, భూతములకుండదు, దేవదూతలకుండదు. మరి అలాంటప్పుడు దేవుని కుమారులని ఎవరైతే అనుకుంటున్నారో దేవదూతల్ని, వారు భూమి మీదకి వచ్చి నరుల కుమార్తెలను వివాహం చేసుకొని చక్కని వారిని వారితో ఎలా కాపురం చెయ్యగలరు వివాహం చేసుకొని? మీరు చెప్పండి.
వారు వివాహం చేసుకున్నారట, వారికి చక్కని వారిని చూసి వివాహం చేసుకుంటే వారికి కుమారులు కుమార్తెలు కలిగారట. ఇదే కదా బైబిల్లో ఉంది. వాళ్ళలో నుంచి ఒక వంశం వచ్చేసిందట. అవునా? ఇదేగా వాదన ఈరోజు తన్నుకుంటున్నారు కదండి, దీని మీద విపరీతంగా మాట్లాడేసుకుంటున్నారు కదండి. ఈ వివాదానికి పరిష్కారం నేను చూపిస్తున్నాను చూడండి. ఈ వివాదానికి పరిష్కారం చూపిస్తున్నాను. దేవదూతలు దేవుని కుమారులు కారు మొదటిగా. దేవదూతలు దేవుని కుమారులు కారు మొదటిగా. వారు ఒకవేళ మీరు దేవుని కుమారులని భ్రమపడ్డా వారికి దేహాలు లేవు, వారికి ఎముకలు లేవు, నీకులాగా రక్త మాంసాలు లేవు. రక్త మాంసాలు కలిగిన వారు పరలోకమందు నిత్యరాజ్యంలో ఉండరు. ఆ రక్త మాంసాలు కలిగిన వారైనా మహిమదేహంగా మార్చబడితే తప్ప నిత్య జీవానికి వెళ్ళరు యేసుక్రీస్తులాగా. కాబట్టి రక్త మాంసాలు లేనప్పుడు రక్త మాంసాలు లేనప్పుడు వాళ్ళు ఎలా వారితో కాపురం చేశారు, ఎలా పిల్లలు కన్నారు మీరు చెప్పండి విఘ్నులుగా. ఏ ఆత్మలండి ఎలాగైనా కనపడతాయండి అని అంటారా? అంటారా? ఆత్మలు ప్రత్యక్షపరుచుకోగలవు ఒక ఆకారంలో, కానీ శారీరకంగా దగ్గరవ్వాలంటే హ్యూమన్ బాడీ కావాలి. ఆత్మలకి హ్యూమన్ బాడీ లేదు. ఇంత చక్కగా బైబిల్ ఉంటే దేవుని కుమారులు ఆ దేవదూతలే వాళ్ళొచ్చి భూమి మీద చక్కని వారిని వివాహం చేసుకున్నారు, వివాహం చేసుకుని పిల్లలు కన్నారు, ఒక వంశం వచ్చింది అని మాట్లాడటం అజ్ఞానం కాదంటారా ప్రియమైన దేవుని పిల్లలారా? మీరు చెప్పండి. అజ్ఞానం కాదంటారా? తప్పుడు బోధ కాదంటారా మీరు చెప్పండి? కాబట్టి దేవుని కుమారులు అంటే దేవుని కుమారులు అంటే ఆదాము ద్వారా వచ్చిన వారే దేవుని కుమారులు. ఆదాము ద్వారా వచ్చిన వారే. ఏమండి, భూమి మీద ప్రత్యేకంగా ప్రత్యేకంగా వేరే వారి ద్వారా దేవుడు ఏమన్నా మరొక ఆ వంశాన్ని దేవుడు ఏమన్నా పుట్టించాడా? ఆదాము ద్వారా వచ్చిన వారు కాకుండా మరొకరిని ప్రత్యేకంగా భూమి మీదకి దించి మరొక కొత్త వంశాన్ని ఏమన్నా పుట్టించాడా అంటే అపోస్తల కార్యాల గ్రంథములో పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో దేవుడు చెబుతున్నాడు చూడండి. ఏమంటున్నాడు ఏమంటున్నాడు పదిహేడు ఇరవై ఆరులో, మరియు యావత్ భూమి మీద కాపురం ఉన్నట్టు ఆయన ఒకని నుండి ఒకని నుండి ఒకని నుండి ఒకే ఒక్కడి నుంచి ఒకే ఒక్కడి నుంచి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు అని బైబిల్లో చెబుతుంది. భూమి మీద ఉన్నటువంటి నరులు, నరుల కుమార్తెలు, ఆడవారైనా పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా ఆదాము నుండి భూమి మీదకి వచ్చిన వారే తప్ప ప్రత్యేకముగా భూమి మీదకి వచ్చిన వారు ఎవ్వరూ లేరు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏసంతటి గొప్ప వ్యక్తే, లోకరక్షకుడే ఈ లోకానికి రావటానికి, అవతారం ఎత్తటానికి ఒక తల్లి సహాయం అవసరమైందండి. ఒక తల్లి సహాయం అవసరమైందండి. ఒక స్త్రీమూర్తి అవసరమైందండి. ఒక కన్య అవసరమైందండి ఆయన ఈ లోకంలో జీవించటానికి.
రక్తమాంసాల్లో పాలు పంపులు కలిగి ఉండటానికి ఒక స్త్రీమూర్తి అవసరమైనప్పుడు డైరెక్ట్గా దేవదూతలు భూమి మీదకి రావటం ఏంటి? చక్కని వారిని చూడటం ఏంటి? వివాహం చేసుకోవటం ఏంటి? వారికి పిల్లలు కలగటం ఏంటి? వారి ద్వారా వంశచక్రం భూమి మీదకి రావటం ఏంటండి? ఇది అజ్ఞానం కాకపోతే ఏం మాట్లాడుతున్నారండి ఈరోజు? ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడుతున్నారండి? అదేంటండి దేవదూతలు దేవుని కుమారులను బైబిల్లో యోబు గ్రంథంలో ఉంది కదా, ఆ మత్తయి సువార్తలో కూడా ఉంది కదా అంటే ఉంది. కానీ బైబిల్ భావజాలాన్ని మనం, మీరు అక్షరాలు చూస్తారా, అక్షరాల వెనకాలన్న భావాన్ని చూస్తారా? నేను భావాన్ని మీ ముందు పెడుతున్నాను. యోబు గ్రంథంలో దేవదూతలు అనకాడ ఫుట్ నోట్లో దైవ కుమారులు అని రాయబడింది కనుక తీసేసుకుందామా? తీసేసుకుందామా? దైవ కుమారులు అని పిలువబడాలంటే కొన్ని క్వాలిటీస్ కావాలి. తండ్రి నుంచి పుట్టిన వారై ఉండాలి, తండ్రి తండ్రి ఆత్మను పంచుకుని పుట్టిన వారై ఉండాలి. దేవదూతలు ఆజ్ఞగా పుట్టాయి. మనమంతా దేవుని ద్వారా ఆయన గర్భములో నుంచి బయటకు వచ్చాము. పిల్లలకి దాసులకి తేడా తెలీదా? సేవకులైన ఆత్మలు కారా అని హెబ్రీ పత్రిక పదకొ ఒకటో అధ్యాయం పద పద్నాలుగో వచనంలో దేవుడు చెప్పలేదా? వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందవో వారికి సేవ చేయటానికి, పరిచర్య చేయటానికి దేవుడు పంపించిన సేవకులైన ఆత్మలు కారా అని దేవుడు ప్రశ్న చెప్పలేదండి. వారు సేవకులైన ఆత్మలు, మనం కుమారులైన ఆత్మలు, తండ్రి గర్భం నుంచి వచ్చిన వారము. కాబట్టి వారికి మనకు తేడా ఉంది కదండి, వాటికి మనకి తేడా ఉంది కదండి. ఆజ్ఞగా పుట్టాయి దేవదూతలు. ఎలా పుట్టాయి? ఆజ్ఞగా పుట్టాయి. కలుగునుగాక అనగా పుట్టాయి. మనం కలుగునుగా, కుమారుడు ఆదాము కలుగునుగాక అనల దేవుడు, షేతు కలుగునుగాక అనల దేవుడు, రాంబాబు కలుగునుగాక అనల దేవుడు. కన్నాడు కన్నాడు. నేలమట్టితో నరుడు నిర్మించి వారి నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని రాయబడింది. తనలో ఉన్న జీవాన్ని నాసికా రంధ్రముల గుండా చేసిన బొమ్మ, మట్టి బొమ్మలు నాసికా రంధ్రముల గుండా దానిలోనికి ప్రవేశపెట్టాడు. తనలో ఉన్న ఆత్మను భాగంగా చేసి పంపించాడు. దానినే కనటం అంటారండి, కనటం అంటారండి. కాబట్టి దేవదూతలకి శరీరాలు లేవు, ఎముకలు లేవు, మాంసం లేదు, రక్తం లేదు. కాబట్టి దాంపత్య జీవితానికి వారు వారు అసలు సూట్ అవరు, సెట్ అవరు. దాంపత్య జీవితానికి కుదరదు. దాంపత్య జీవితంలో ప్రవేశించాలంటే శరీరాలు కావాలి. లింగం, స్త్రీ పురుష లింగాలు కలిగి ఉండాలి, అంతే కదండి. స్త్రీకి ఏమండి గర్భం దాల్చటానికి, పురుషుడికి దేవుడు శరీర స్వభావాలు, శరీర తత్వాలు, వివిధ పనులు, ధర్మాలు పెట్టేశాడు. అవి శరీరాలు కలిగిన వారికి మాత్రమే. శరీరాలు కలిగిన జంతువులకి ఆడామగ, శరీరాలు కలిగిన మనుషులకు ఆడామగ. కాబట్టి ఈ మాత్రం కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారంటే వీళ్ళని ఏమనాలి చెప్పండి? వీళ్ళ జ్ఞానులా, బైబిల్ పండితులా? ఒక్కొక్క ఆయన ఒక్కొక్క రీతిగా మాట్లాడతాడు. తప్పు ప్రియులారా, చెప్పండి వాళ్ళకి. దేవుని కుమారులు అని రాయబడింది యోబు గ్రంథంలో, మత్తయి సువార్తలో కూడా రాయబడింది. దేవుని కుమారులు అంటే అది ప్రింటింగ్ మిస్టేక్ అయి ఉండాలి, ట్రాన్స్లేషన్ మిస్టేక్ అయి ఉండాలి. వాళ్ళు ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు భావాన్ని సరిగా అర్థం చేసుకోకుండా వాళ్ళు చేసిన మిస్టేక్ అయి ఉండాలి తప్ప భావంలోనికి వెళితే దేవుని కుమారులు అనగా ఇదిగో మనమే, మనమే దేవదత్తులు కాదు. మరి నరుల కుమార్తెలు అంటే, నరుల కుమార్తెలు అంటే, నరుల కుమార్తెలు అంటే నరులకు పుట్టిన కుమార్తెలు. నరుడు మొదటగా ఒక ఒక ఆవిడని కన్నాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసం నరు నుండి తీయబడితే కనుక నారీ అనబడును అన్నాడు. స్త్రీమూర్తి నరుడి ద్వారా వచ్చింది, పురుషుడు దేవుని ద్వారా వచ్చాడు. కాబట్టి పురుషుడు దైవకుమారుడిగా, పురుషుల్లో నుంచి వచ్చిన స్త్రీ నరుడు కుమార్తెగా లోబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వివాదానికి ఎంతకంటే నేను చెప్పే మాటలు ఇక ఎక్కువ అవసరం లేదని అనుకుంటున్నాను. చెప్పండి, ఎవరైతే భిన్నంగా మాట్లాడుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, తెలియచేయండి. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి నాకు. Okay, thank you, thank you అని అండ్ ఆల్.